స్విమ్మింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఎన్నో దుర్ఘటనలు అప్పుడప్పుడు పేపర్లలో, టీవీలలో చూస్తూ ఉంటాము. హలో ఫ్రెండ్స్, ఇప్పుడే చిన్నగా ఇటు బయలుదేరినాం. ఇదంతా మరి చాలా అడవిలాగా కనిపిస్తుంది.
బాబాయ్ ఎన్ని బాబాయ్ మొత్తం ఈ అడవిలోకి తీసుకొచ్చిన మొత్తం చెట్లు, ముళ్ళల చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఎక్కడికి వచ్చినాం మనం?
ఇది మనము సర్ప్రైజ్ రా. నిన్న నువ్వు ఎక్కడన్నా ఈత ఈత పోదాం బాబాయ్ అని అన్నావు కదా, సో అన్నీ బావులల్లా చూస్తే ఎక్కడ వాటర్ లేదు.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు మనం వాగులోకి పోతున్నాం. అంటే ఇది ఫస్ట్ అడవిలానే కనిపిస్తుంది మీకు, కానీ ఈ అడవి దాటితేనే మనకు వాగు వస్తుంది.
ఉమ్.
వావ్, ఇక్కడ ఏదో లొకేషన్ బాగున్నట్టుంది, రా రా చూద్దాం.
అమ్మా.
Follow me. Wow, what a location. అబ్బా, ఐస్ ఇసుక ఇసుకతో కూడిన వాటర్.
ఉంది.
ఇక్కడ కొన్ని వాటర్ ఉన్నాయి రో.
ఉన్నాయిగా.
వావ్, బాగుందిరా లొకేషన్, సూపర్. తేటగా ఉన్నాయిరా వాటర్ కూడా కదా చాలా.
ఆ, ఆ, ఇగో
వావ్ సూపర్, మంచిగా ఉంది. వావ్, ఓ సూపర్ లొకేషన్ బాగుంది. కానీ తామర ఆకులు ఉన్నట్టున్నాయి ఇక్కడ, తామర మొక్కలు. వావ్, ఏమున్నాయిరా? చేపలు కూడా ఉన్నాయా?
చేపలు ఉన్నాయి.
ఓహోహో ఓ యా యా చిన్నగా ఉన్నాయిరా. ఇవన్నీ తామర మొక్కలు అనుకుంటా.
ఉమ్.
ఓకే బాగుంది ఇక్కడ. కానీ ఈ చెట్ల అటు పోయి చూద్దామా?
ఇగో అక్కడ బాగున్నాయి నీళ్ళు.
ఓకే చూద్దాం. మీకు ఎక్కడున్న అవకాశం ఉంటే స్విమ్మింగ్ చేపిస్తాం మీతోని. అమ్మో ఇది చాలా లోతున్నట్టుంది రో, డేంజర్. మనం ఇలాంటి వాటికి పోయేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి రో, ఎందుకంటే అవి ఎంత లోతుందో మనకు తెలియదు. తెలియనప్పుడు మనం అనవసరంగా ప్రయోగాలు చేయొద్దు. ఆ లోపటాగో ముళ్ళ కంపలు చెట్లు అవి ఉన్నట్టున్నాయి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడైనా తెలియని ప్లేస్కి వచ్చినప్పుడు. సరే అటు సైడ్ చూద్దాం, ఇది మనకు అనుకూలంగా లేదు. సరే ఇటు సైడ్ చూద్దాము. ఇక్కడ కొంచెం వాటర్ ఫ్లోటింగ్ ఉంది. ఇక్కడ వావ్ బాగుందిరా, వాటర్ ఫ్లోట్ ఫ్లోటింగ్ ఉందిరా ఇక్కడ వాటర్.
ఇగో ఈడ కూడా బాగానే ఉంది.
వాటర్ ఫ్లోటింగ్ వైట్గా ఉంది, బాగున్నాయి వాటర్, కానీ లోతు లేదు.
ఉమ్.
సో ఇలా చేయడం బెస్ట్. ఓ ఎవరో అమ్మ మనోళ్ళు ఇక్కడ పోయి ఎక్కడ పోయినా ఉంటారు మనోళ్ళు. మంచి లొకేషన్లో సెట్టింగ్స్ చేసినట్టు చేసుకున్నట్టు. ఇక్కడ బాగుందిరా, అక్కడ నుంచి వాటర్ వస్తుంది, ఫ్రెష్ వాటరు. సో అది అక్కడ కూడా వద్దు, మన ముళ్ళ కంపలు అవి ఉన్నాయి, అక్కడ కూడా వద్దు.
ఉమ్. ఇక్కడ సైడ్.
ఇక్కడ లోతు తక్కువ ఉంది, జస్ట్ ఇక ట్రై చేయండి ఎంతో కొంత.
ఉమ్.
ఓకే ఓకేరా. ఎప్పుడైనా మీరు ఇలాంటి జాలకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఊబిలాగా ఉంటాయి, అంటే కాలు వేస్తే దిగబడేటివి ఉంటాయి, అది పైకి రానికి కూడా కష్టమవుతుంది.
ఉమ్.
అలాంటప్పుడు జాగ్రత్తగా తెలియని ప్లేస్కి పోయినప్పుడు మనం ఎప్పుడైనా కానీ లోతుకు పోకూడదు, ఒడ్డుకు మాత్రమే ఉండి జస్ట్ చూసి చేసి రావాలి తప్ప మనం తెలియని ప్లేస్కి పోయినప్పుడు పోతే ఈత రానప్పుడు ఎక్స్పెరిమెంట్లు చేయొద్దు.
ఓకే.
ఎవరన్నా ఈత వచ్చిన వాళ్ళ సమక్షంలో వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని ఈత నేర్చుకుంటే అందరికీ మంచిది.
ఉమ్.
ఓకేనా?
ఉమ్.
చలో స్టార్ట్.
ఓకే.
మా బక్కోడు, ఈయనకి ఈత రాదు, భయం నీళ్ళంటే. అందుకనే వీనికి ముందు జాగ్రత్త సేఫ్ సైడ్గా ఇగో ఈ పనాన్ని సరిపోతుంది. ఈడున్న ముప్పై కిలోలకు ఐదు లీటర్ల బాటిల్ సరిపోతాయి. ఇది కట్టి వీనితోని లోతేం లేదు కానీ అయినా సేఫ్టీ కోసం వీనికి ధైర్యం రావాలని ఇది ట్రై చేస్తున్నాను. వీనికి ట్రై చేసిన తర్వాత అందులోకి దించుతాను. దించిన తర్వాత వీని పర్ఫార్మెన్స్ ఎట్లుంటుందో నేను మళ్ళీ చూపెడతాను. ఓకే, మామూలుకైతే ఇప్పుడే ట్రై చేసిన అవి లోతు తక్కువనే ఉంది, ఎందుకంటే రెక్కి నిర్వహించిన పొద్దున పొద్దున వచ్చి లోతు లేని ప్లేస్ను సెలెక్ట్ చేసిన. చూద్దాం ఇక్కడ వీళ్ళకు ఎక్కువ లోతుంటే పోవద్దు అక్కడ. ఓకే, తక్కువ లోతున్న కాడనే చేయండి.
ఉమ్.
కానీ ఇది ఒక రకంగా అంత సేఫ్ ప్లేస్ కాదు, అందుకని జాగ్రత్తలు తీసుకొని చాలా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. సో నేనైతే మ్యాక్సిమం అన్ని జాగ్రత్తలు తీసుకున్నాను. కానీ ఎవరు కూడా పిల్లలు ఎవరు కూడా ఇటు సైడ్ రావద్దు. ఇట్లనే తెలిసి తెలియక హాలిడేస్ ఉన్నాయి, వాటర్ ఉన్నాయి, ఈత కొడతామని చెప్పేసి ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పకుండా దయచేసి ఇలాంటి ప్లేస్లకు ఎవరు పిల్లలు రావద్దు అని చెప్పేసి హెచ్చరిస్తున్నా. ఓకే, చూడండి మా చిన్నోడు ఈ తెల్లటి నీళ్ళు, లోతు ఏం లేదు, ఇక వాని ఇష్టం వచ్చినట్టు ఏం దిగబడట్లేదు, మంచిగా ఇసుక ఉంది, లోతు లేదు, ఫ్రెష్ వాటరు. ఇక వాడు చూడకు ఆసనాలు వేస్తుండు, ఏదో ఏదో ప్రయోగాలు మంచి. Very good, very good boy, good boy, good boy, good boy. అట్లా అట్లా ట్రై చెయ్యి. Very good, very good, very good, very good. మీకు మళ్ళొకసారి వ్యూ చూపెడతాను. ఈ చక్కటి వాటర్ చూస్తుంటే నాకు కూడా ప్రాణం ఊరుకోవట్లేదు, ఎప్పుడు ఈత కొట్టాలనిపిస్తుంది. సో మంచి లొకేషన్, ఎండ బాగుంది, చెట్ల నీడలో మంచి వాటర్ లొకేషన్ ఉంది. ఇలా వైట్ ఫ్రెష్ వాటర్. మావాడు అప్పుడే స్టార్ట్ చేసిండు అని ఆగట్లేదు ఆ నిన్నటి నుంచి ఈత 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 అని చెప్పేసి. మొత్తం మీద వాని చిన్న కోరిక, చిరు కోరిక వానికి నెరవేరింది. ఏదో ఇట్లా వస్తే అనుకోకుండా ఇట్లా మనకు మంచి అవకాశం ఏర్పడ్డది, టైం దొరికింది అనుకోకుండా మంచి లొకేషన్ వచ్చినాం. మంచిగా బాగా సూపర్ ఎక్సలెంట్ బాగుందండి. ఎస్ ఎస్ అది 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 అలా అలా గుడ్ గుడ్ గుడ్.
పోయింది.
ఇట్లా మళ్ళీ కడుతుందా? పోయిందా? నీళ్ళ మీద పారు పారు, ఇట్లా నీళ్ళ మీద వారు. లేపుతాయి అవి, లేపుతాయిలే నిన్ను. నీళ్ళ మీద వారురా, అట్లా వారు, అట్లా వారు కొట్టు, ఇక కాలు చేయాలి కొట్టు. ఏం మునగావు, లో అక్కడ లోతు ఏం లేదు.
ముళ్ళులు ఉన్నాయి ఇక్కడ.
ఇటు సైడ్ ముళ్ళు లేని సైడ్ రా, ఇటు తమ్ముడు కొడుతుంది ఇటు సైడ్.
దాంట్లో
లేపు కడుపు కిందకి అనుకో వాటర్ అనుకుంటూ ముందుకు ఇట్లా, అట్లా అనుకుంటూ ముందుకు పో. వెనకకు వస్తున్నావేమ్రా? రివర్స్ గేర్ వేసినావా? వెనకకు వస్తున్నావేమ్రా? రివర్స్ గేర్ వేసినావా? రివర్స్ ముందుకు పోరా ఇట్లా రెండు చేతులతో కడుపు కిందకి అనుకో వాటర్ను. సరిపోయినాయారా బాటిల్? లేపుతున్నాయా? అయినా నువ్వు ఉన్నదెంత తీ బకా పీసు, అయినా నువ్వు ఉన్నదెంత తీ బకా పీసు, నీకు సరిపోతుంది ఐదు లీటర్ల క్యాన్. ఇక చూస్తురా ఇక్కడ ఏదో తాడులాగుంది, పట్టుకున్నాడు మావాడు. ఇగో దానికి ఎర్నికిచ్చలు అంటాం మనం తెలంగాణలో, ఆంధ్రలో అయితే పీతలు అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారా జేసి వీటిని? క్రాప్సా? క్రాప్స్ అంటారంట ఇంగ్లీష్లో ఎర్నికిచ్చలు. ఆంధ్ర సైడ్ అయితే పీతలు అంటారు. అవి వాడు పట్టుకుని కదా ఆ తాడుకు అవి ఉన్నాయన్నమాట చిక్కినాయి. అటేసేసేయి, అటు సైడ్ వేసి, అటే వేసి వదిలిపెట్టు. దా ఇటు వచ్చేసి, ఇటు వచ్చేసి, ఇటు వచ్చేయి ఇక అవి.
ఓ అప్పుడు పొద్దున కొట్టురా కొట్టురా అంటేనేమో కొట్టలేదు. ఇప్పుడు వానికి ఆ వాటర్ బాటిల్ కట్టినాం కదా, ఇప్పుడు చూడు వాడిగా రపర్ణ వచ్చేటట్లేడు బయట రోడ్డు మీదకి. బాగుందండి లొకేషన్, కానీ డేంజరే ఎంతైనా. చాలా జాగ్రత్తలు తీసుకొని చాలా తీసుకున్న తర్వాతనే మనం దగ్గరుండి చూసుకునేటట్టు అయితేనే ఇలాంటి ప్లేస్కి రావాలి అని చెప్పేసి మరి మరి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. లొకేషన్ బాగుంది కానీ చాలా జాగ్రత్త తీసుకోవాలి. తీసుకుంటేనే అందరికీ మంచిది, మనకైనా పిల్లలకైనా సమాజానికైనా. సిటీలో చాలా డబ్బు అవుతుందని ఇలాంటి చేపల తోని కాళ్ళు పెట్టేసి కొన్ని పెద్ద పెద్ద షాపింగ్ మాల్లలో అదేదో థెరపీ అంటారు, అది చేస్తుంటారు. కానీ ఇక్కడ మాత్రం నేను న్యాచురల్గా ఫీల్ అవుతున్నాను. చాలా బాగుంది, ఎక్సలెంట్. మీకు కూడా కనిపిస్తున్నాయి అనుకుంటా చేపలు. చూడండి ఎంత బాగా ఆడుతున్నాయో. నాకు చెక్కలకు లేస్తుంది అవి వచ్చి నన్ను టచ్ చేస్తుంటే నాకు ఫన్నీగా ఉంది, నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. న్యూ ఎక్స్పీరియన్స్, కొత్త ఎక్స్పీరియన్స్, బాగుందండి. మీకు కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను చేపలు. ఇటు సైడు నా వెనకాల, పాదం వెనకాల చూడొచ్చు మీరు, చేపలు ట్రై చేస్తున్నాయి అవి. ఇటు సైడ్ కూడా. యా రియల్ ఓకే అండి. See and enjoy. What a nice place. Thank you for this place God given us. భగవంతుడు ఇచ్చిన ఈ అవకాశానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. See and enjoy friends. Okay. వా వా హాయ్ బాబా, ఏదో అనిపిస్తుంది అవి. చాలా నైస్, వెరీ వెరీ నైస్ అండి. చాలా బాగున్నాయి చిన్న చిన్న చేపలు. ఒకటే ఒకటే ఎక్స్పీరియన్స్.
వెళ్ళారా లోపలికి ఇప్పటికే
ఈత కొట్ ఈత కొట్టుర్రా, కొట్టుకోకుర్రి.
ఈత కొట్టబట్టి నన్ను కొడతావేంద్రా?
ఈత కొట్టుమంటే అది ట్రై చేయరు. కాళ్ళు చేలు కింద ఆనకుండా మునిగిపోకుండా ఎట్లా అనేది ట్రై చేయండి.
ఇదండి మా ఊరి దగ్గర కాలపల్లి వాగు అని ఉంటుంది. ఆ వాగులో కొంచెం మంచి ఒక సేఫ్ ప్లేస్, చిన్నగా కొంత వాటర్ ఉంది. ఈ వాటర్లో పిల్లలకు స్విమ్మింగ్ నేర్పిద్దామని చెప్పేసి రావడం జరిగింది. పిల్లలు ఎంజాయ్ చేస్తారు. హైదరాబాద్లో స్విమ్మింగ్ పూల్లో ఈత నేర్చుకున్నట్టుగా ఇక్కడ కూడా బోరు కొడుతుందంటే ఇటు వాగుకు తీసుకురావడం జరిగింది. సో ఇది ఇదన్నమాట కాలపల్లి వాగు. ఇక్కడ కొంచెం వాటర్ ఉన్నది. ఈ వాటర్లో వీళ్ళకు swimming. Yes, come on start.
దీని మీద అమాంతం పండు పై కాళ్ళు వేస్తే పై కాళ్ళు వేస్తే కాలు కొట్టాలి, అయిపోయా.
అంతే, కమాన్ గట్లా. అవో వాడు ఎట్లా ఆడెట్లా కొడుతుండు చూడు, నువ్వు కూడా అట్లా ట్రై చేయి అంతే. వస్తుంది, నిలబడితే ఎట్లా వస్తుందిరా
ఇట్లుండు కాళ్ళు ఇట్లా పైకి
ఇప్పుడు? అవి అట్లా వాడు ఎట్లా నీళ్ళ మీద ఎట్లా పడుతుండు, పడి కాళ్ళు చేతులు కొడుతుండు కదా, అట్లా కొట్టు. కమాన్ కమాన్ కమాన్.
ఇక
హే ఈత కొట్టురా అంటే నీళ్ళు అలా కొట్టుకుంటారేమ్రా? ఈత కొట్టుర్రి తర్వాత కొట్టుకుందరు కానీ. ఇదండి, ఎందుకంటే పిల్లలకి స్విమ్మింగ్ యాక్టివిటీ ఒకటి నేర్పిద్దాం, ఎందుకంటే అది పిల్లలకి ఎప్పుడైనా జీవితంలో ఉపయోగపడుతుంది కదా. అందుకే కొంచెం ఇక్కడ మా ఊరి దగ్గర కాలపల్లి బాగానే ఉంటుంది. సో వాళ్ళను పొద్దు పొద్దున్నే ఇటు పట్టుకొచ్చిన ఓ స్విమ్మింగ్ యాక్టివిటీ నేర్పిద్దామని.
అంతే అంతే అంతే.
సో మీరు కూడా ప్రతి పిల్లలకి సైక్లింగ్, స్విమ్మింగ్, డ్రైవింగ్ ఇలాంటివి మాత్రము పిల్లలకి నేర్పించాలండి. ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళ జీవితంలో ఎప్పుడైనా ఉపయోగపడుతుంది స్విమ్మింగ్ అనేది.
అబ్బా
ఇది ఎందుకో ఈరోజు పిల్లలకి ఒక చిన్న యాక్టివిటీ నేర్పిద్దామని ఇక్కడ వాకు రావడం జరిగింది మా ఊరి దగ్గర. Okay, thank you.
Bag లెక్కన తప్ప.
ఇట్లా కొట్టు, ఇట్లా కాళ్ళు చేతులు ఇట్లా మునుగుతుంటే చేతులతో ఇట్లా అనాలి.
వన్ మినిట్ కాలే.
కా- ఆ, ఏంది?
స్టార్టా?
స్టార్ట్.
ఇది రివర్స్. ఇగో మనం నీళ్ళల్లో యోగాసనాలు చేస్తుంటారు, మీకు అప్పుడప్పుడు గుర్తుందా? ఎట్లా నీళ్ళల్లో మునగకుంటే ఎట్లా తేలొచ్చు, కాలు చేతులు కొట్టకుండా. అట్లా కూడా ఇగో చూడు, నేను ఎట్లుంటుందో ట్రై చేయొచ్చు. క్లియర్గా వస్తుందా?
వస్తుంది.
కట్ చేయి మళ్ళీ. కట్ చేసావా?
ఫార్టీ సెవెన్ సెక్.
కట్ చేసినావా? ముక్కు మూసుకొని ఎంతసేపు మునుగుతామో టెస్ట్ చేసుకోవాలి మనల్ని మనం, ఓకేనా? Start. Very good boy, good boy, good boy. ఇద్దరం ముక్కు మూసుకొని మునుగుదాం, ఎంతసేపు చూద్దాం. ఆఫ్ చేయి. కానీ మనం వెనకకి ఇట్లా నీళ్ళపైన ఇట్లా పడుకొని ఇట్లా ఎంతసేపు అయినా ఉండొచ్చు వాటర్లో. వస్తుందా? కొంచెం కొంచెం ట్రై చేస్తున్నా.
వస్తుంది.
ఓకే, స్టాప్.
అర్థమవుతుందా? గాలి అనేది కట్ చేయి, గాలి అనేది. హాయ్ అండి. పిల్లలు ఊరికే బాబా ఈత బాబా ఈత ఈత అంటే ఇక్కడ ఏం చేయాలనో తెలియక ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇటు తీసుకొని వచ్చిన పిల్లలకు. పిల్లల్ని తీసుకొచ్చే కంటే ముందే నేను ఇదంతా ఈ ప్లేస్ చూశాను, రెక్కి నిర్వహించాను, లోతుందా లేదా, వాటర్ ఎట్లుంది, ఏమన్నా దిగబడుతుందా, ఏమన్నా ఇట్లా ఉందా అని చెప్పేసి అన్ని రకాలుగా నేను ఫస్ట్ వచ్చి చూసి ఎంక్వైరీ చేసి అన్నీ నాకు కన్ఫర్మేషన్ అయిన తర్వాతనే పిల్లల్ని తీసుకురావడం జరిగింది. జస్ట్ కొద్దిసేపు వాళ్ళకు ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. స్విమ్మింగ్ అనేది చాలా యూస్ఫుల్, జీవితంలో ప్రతి వ్యక్తికి యూజ్ అవుతుంది. కనుక పిల్లలకు సైక్లింగ్, స్విమ్మింగ్, వాకింగ్. వాకింగ్ అంటే అందరు చేస్తారు, సైక్లింగ్ నేర్చుకుంటారు బయట. కానీ స్విమ్మింగ్ మాత్రం వాటర్ ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. సిటీలో అయితే స్విమ్మింగ్ పూల్ ఉంటాయి, ఊర్లలో అయితే బావులు చెరువులు ఉంటాయి, ఇలాంటి కుంటలు ఉంటాయి. కానీ ఏమున్నప్పటికీ కూడా చాలా జాగ్రత్త తీసుకోవాలి. స్విమ్మింగ్ తెలిసిన వ్యక్తి దగ్గర ఉంచుకొని సేఫ్టీ ప్రికాషన్ తీసుకొని స్విమ్మింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎన్నో దుర్ఘటనలు అప్పుడప్పుడు పేపర్లలో, టీవీలలో చూస్తూ ఉంటాము. పిల్లలు ఈత కోసం తల్లిదండ్రులకు చెప్పకుండా, ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా వాటర్ చూడగానే వాళ్ళకి తెలియదు అన్నమాట. అమాయకులు, వాళ్ళకు అది లోటు ఉంటుందా, దిగబడుతుందా, మనం మునిగిపోతామా అనేది ఏది తెలియదు. వాళ్ళ జనరల్గా నీళ్ళే కదా అని చెప్పేసి పోయి ఎంజాయ్ చేద్దాం, అట్లా పోయి ఇట్లా స్నానం చేసి వద్దామని అనుకొని వస్తుంటారు. కానీ అది వాళ్ళకి తెలియక అమాయకత్వము. కనుక ఈ విషయంలో పేరెంట్స్ పిల్లలతో జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు కూడా పెద్దల మాటను జవదాటకుండా పెద్దలు చెప్పినప్పుడు వినాలి. విని వాళ్ళు పోవద్దు అన్నప్పుడు పోవద్దు. ఒకవేళ మీకు నిజంగా పోవాలనిపిస్తే మీ పేరెంట్స్ను తీసుకొనే వెళ్ళాలి తప్ప పిల్లలు ఎప్పుడు కూడా ఒంటరిగా ఇలాంటి ప్లేస్లలోకి మాత్రము రావద్దు అని చెప్పేసి ఈ వీడియో ద్వారా మరీ మరీ పిల్లలకు, పేరెంట్స్కి అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలారా. మీరు వాటర్ని చూసి ఎగ్జైట్ అయ్యి ఉత్సాహం పొంది అలాంటి ప్రయోగాలు ఎప్పుడు చేయకండి. మీకు అలా స్నానం చేయాలి, ఈత నేర్చుకోవాలనిపిస్తే మీ పేరెంట్స్తోని, స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళతోని మాత్రమే మీరు వచ్చి నేర్చుకునే ప్రయత్నం చేయాలి తప్ప మీకు మీరుగా స్వతహాగా ఇలాంటి అన్నోన్ ప్లేస్కి వచ్చి మీకు మీరు ఇబ్బంది పడుతూ మీ కన్నవారి పేరెంట్స్ని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి పిల్లలందరికీ ఈ వీడియో ద్వారా హెచ్చరిస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఈ తెల్లయి, ఇవి సున్నప్రాళ్ళు అండి. మీరు చూడొచ్చు. ఇవి సున్నప్రాళ్ళు అని ఎందుకు పేరు వచ్చిందంటే వెనకట మన పెద్దలు, మన తాతలు, తండ్రుల పీరియడ్లో గ్రామాలలో ఈ సున్నప్రాళ్ళను ఏం చేసేదంటే ఈ పిడకలు ఉంటాయి కదా, మనము ఆవు లేదా గేదె బర్రె పేడతో చేసిన పిడకలను పేర్చి ఆ పిడకల మధ్యలో ఇవి పేర్చేసి కాలుస్తారన్నమాట. కాలుస్తే దీంట్లో కాల్చిన తర్వాత ఇవి ఒక విచ్చుకుంటాయి. వీటిలో చున్న సున్నం ఉంటుందన్నమాట. సో ఆ సున్నాన్ని గ్రామాలలో ఇళ్ళకు హోలీ అప్పుడు కానీ శివరాత్రి అప్పుడు కానీ ఈ సున్నాన్ని ప్రతి ఇంటికి వేసేవాళ్ళు అనమాట. సో అప్పట్లో ఈ పెయింటింగ్స్, ఈ వివిధ కంపెనీల పెయింటింగ్ అలాంటివి ఏమి ఉండకపోయేది. అట్లే కొంచెం డబ్బులకు కూడా గ్రామాలలో ఇబ్బంది ఉండేది కనుక ఇలాంటి రాళ్ళను ఏరుకొచ్చి పిడకల మధ్యలో వేసి కాల్చి నైటు కాలవడం స్టార్ట్ చేస్తే ఉదయం కల్లా కాలిన తర్వాత ఇవి బాగా హీట్ అయిన తర్వాత ఇవి పగుళ్ళు వస్తాయి. ఆ పగుళ్ళు వచ్చిన తర్వాత ఈ సున్నపురాళ్ళను తీసుకెళ్ళి ఒక గోళం ఉంటుంది అన్నమాట. వాటర్తోని నిండిన గోళంలో ఈ రాళ్ళను వేస్తే పగిలిపోతాయి. పగిలిపోయి విచ్చుకొని మొత్తం సున్నం తయారవుతుంది అనమాట, పౌడరు. సో దాన్ని బాగా కర్రతో కలిపి చీపురు కట్టతోని ఎవరి ఇళ్ళకు వాళ్ళు సున్నాలు వేసుకునేది అనమాట. అప్పుడు ఈ పెయింట్స్ అలాంటివి లేకుండే గ్రామాలలో. సో ఎందుకో ఇక్కడికి వస్తే ఇది కనిపించింది, మీకు ఎలా ఉంటుందో చెప్దామని చెప్పేసి మీకు ఒకసారి చూపెడుతున్నాను. ఇవేనండి సున్నపురాళ్ళు. ఒక్క నిమిషం, ఏ ఏమనిపి వస్తున్నాయా? చెక్కలగులా అనిపిస్తుందా?
రైట్ సైడ్కి వచ్చి వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి.
వస్తున్నాయా చేపలు కాళ్ళ దగ్గరికి? అదే నేను ఇప్పుడే ఎక్స్పీరియన్స్ ఉందిరా, అందుకే మీకు కూడా ఆ ఎక్స్పీరియన్స్ ఉండాలని అట్లా చేయించిన. ఓకే,
ఓ
కొట్టు కొద్దిసేపు.
దమ్.